చెప్పు.
రాత్రి.
రాత్రా? ఏ ఏరియా ఇది?
ఎస్సీ కాలనీ పద్నాలుగో వార్డు.
కదా, నీ పేరు పేరు?
జగ్గల శంకర్.
శంకర్.
ఫస్ట్ దగ్గరకు పైపు.
చెప్పు.
ఎందుకంటే ఇక్కడ వస్తారు, మీరు రమ్మని.
నేను ఇంకా బయలుదేరలేదు, టైం పడుతుంది. నచ్చి చూసి వెళ్తా నేను.
అలాగే ఏదైనా హెల్ప్ చేయన్న,
చేద్దాం.
చాలా ఇబ్బంది అదే మేము కూడా తీసుకున్నాం విజువల్, మీ బైక్ వాళ్ళు
ఎంఆర్ఎఫ్ రిపోర్ట్ పెడదాం. మరి మనల్ని పంపించన్నా?
ఓకే.
సరే.
అన్ని ఖరాబ్ అయినాయి, తీయని పరిస్థితులు ఉన్నాయి. ఇలా బియ్యం ఉన్నాయి, పప్పులు ఉన్నాయి, ఇట్లా బాసన్ల సామాన్లు ఉన్నాయి.
ఫోటో మెల్లగా.
అయితే తీస్తే ఖరాబ్ అయితే పెద్ద మనుషులు వచ్చిన దాకానే ఆగి తీయలేకపోతున్నా. వాళ్ళు వచ్చినాక ఇంకిద్దరితో సహాయంతో ఈ మట్టి అంతా కదిలిచ్చి బియ్యం సంచులు పప్పులు తీసుకుంటాను. ఇక ఈ సామాన్లు అన్నీ ఖరాబ్ అయినాయి. గిన్నె ముంతలు కూడా డ్యామేజ్ అయినాయి, వేరే గిన్నెలు కూడా కిందనే ఊడిపోయినాయి.
కదా కనిపించాలంటే అది అది అరవడిది.
సామాన్లు అన్నీ అంత బియ్యం సంచులు అట్లే ఉన్నాయి, పప్పులు అట్లే ఉన్నాయి.
అందరూ అదే.
బ్యాంక్ అకౌంట్ మీరు ఆధార్ కార్డు ఇవ్వండి.
ఇక తమ్మిగో సామాన్లు పట్టుమన్నప్పుడే అసలు వచ్చిన మనుషులు కానీ వచ్చిన ఉంటుంది.
ఒకటి ఫోటో
ఇది పట్టుమన్నప్పుడే ఇక్కడ ఏం లేదు, అన్నీ ఉన్నాయి.
ఫోటో కాదు, మీ ఆధార్ కార్డు
ఇప్పుడు చేస్తాం కానీ బియ్యం ఉన్నాయి, పప్పులు ఉన్నాయి, చూడు చూడు ఇవి అన్నీ కూలిపోయినాయి, అన్నీ ఇలా ఉన్నాయి.
ఏమేమి ఖరాబ్ అయినాయో చెప్పు. ఏమేమైనాయి?
ముందు వర్షం పడక ముందు కాగితాలు కప్పుకున్నాం. మీకు తెలియక మట్టిల్లే కష్టంగా బయటకలు చేసినాం.
అంటే ఇందాక ఉందా ఇల్లు?
ఇక మట్టిల్లే దాకా ఈ గొడవ బట్టి అంటే మాకేం అక్కర్లేదు, కానీ మా గొడవ బట్టి ఎట్లా
ఇదే కదా గోడ ఇది. ఇప్పుడు ఏమైనా కమిషన్ ఏమన్నా సార్? పద్నాలుగు వార్డులో ఇల్లు డ్యామేజ్ అయిందని మనకు సమాచారం తెలియడంతో రావడం జరిగింది. అయితే మున్సిపల్ కమిషనర్ గారికి మనం ఫోన్ చేయడం జరిగింది, ఇక్కడ డ్యామేజ్ అయిందని చెప్పి. వెంటనే ఇక్కడ సంబంధించిన మున్సిపల్ సిబ్బందిని కూడా పంపించడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ పరిశీలిస్తున్నారు. ఏమని ఏమని చెప్పింది సార్?
ఏమన్నారు చూసి దానికి సంబంధించిన ఎంఆర్ఓ గారికి మనం రిపోర్ట్ ఇస్తాము. ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ ఇస్తే వారు గవర్నమెంట్ నుంచి మరి ఏదన్నా వీళ్ళకు ఆర్థిక సాయం చేయడానికి గవర్నమెంట్ వాళ్ళు రిపోర్ట్ పంపిస్తారు. పంపించినాక నుంచి వాళ్ళకి ఏదైనా తక్షణ సాయం కింద ఏదైనా రిపేర్ కింద ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇది పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో హెల్ప్ చేయండి. మీ మీ ఆఫీస్ నుంచి కూడా మీరు కూడా చేయాలి కాబట్టి
హండ్రెడ్ పర్సెంట్
డబుల్ బెడ్రూమ్ వస్తే చేసి డబుల్ బెడ్రూమ్
సార్ సార్ కూడా మేము రిక్వెస్ట్ చేసాము.
హండ్రెడ్ ఎంఆర్ఓ గారు వచ్చినాక ఇప్పుడు వాళ్ళు మరి దీన్ని దీన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు.
అదే అంటే పెద్ద ఎంఆర్ఓ సార్ వస్తారా?
ఎంఆర్ఓ సార్ని తీసుకొని వస్తారు.
సరే, అంటే ఇక్కడ చూసుకోవచ్చు. అంటే సంబంధించిన అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ వాళ్ళ సిబ్బంది కూడా వచ్చి మాకు సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్నగారికి ఇక్కడికి నుంచి ఇక్కడ ఇల్లు డ్యామేజ్ అయింది కాబట్టి వారికి ప్రభుత్వ పరంగా న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను వస్తున్నాను.
ఫోన్ నెంబర్ అవన్నీ రాసు.
ఏం పేరు?
అనసూజ.
ఏ వాడంటారు ఇది?
పద్నాలుగో వార్డు అంటారు.
ఎప్పుడు కూలిపోయింది ఇల్లు?
రాత్రి ఒంటి గంటకు కూలిపోయింది.
రాత్రి రెండు గంటగా. ఎట్లా మరి మీరు ఎట్లా చూసారు మీరు?
ఓ మూత్రం ప్లేస్ నుండి బిల్లు మనంగానే అవతలకి బయటకు వచ్చినాం.
కట్టి
ఇక నైట్ ఉండినాం అనుకున్నాం.
అంటే ఇప్పుడు నైట్ ఇల్లు అనుకుర్రా మీరు? సరే,
అట్లా
మరి ఇందిరమ్మ హౌసింగ్ పెట్టుకుర్రా?
పెట్టుకున్నాం కానీ రాలేదు.
రాలేదా? Double bedroom?
రాలేదు. పెట్టుకున్నాం, అది కూడా రాలేదు. నాలుగు నలభై సంవత్సరాలు అయిందనే ఉంటున్నాము. అందరికి చెప్తున్నాం, సాలరీ వచ్చిన వాళ్ళకి అందరికి చెప్తున్నాం, కానీ ఎవరు కూడా మాకు ఇంతవరకు కూడా ఏది కూడా చేయలేదు.
మరి ఏమడుతున్నారు ప్రభుత్వానికి?
ఇల్లు ఒకటి ఇల్లు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినంటే బాగుండు. ఇందిరమ్మ ఇల్లు అన్న డబల్ బెడ్రూమ్ అన్న ఇప్పుడు ఉండేదానికి పక్క వాళ్ళ ఇంట్లో వంటే ఎన్ని రోజులు వంటాము? అట్లా అడుగుతాం.
ఏమన్నా సామాన్లు ఖరాబ్ అయినాయా?
అయినాయి.
ఏమేమైనాయి?
అందులో ఉన్న సామాను, వంట రూమ్లో సామాను మొత్తం ఖరాబ్
వంద రూమ్ల
వంట సా వంట సామాన్ అంతా ఖరాబ్ అయిందా?
ఖరాబ్ అయింది.
బియ్యం పప్పులు ఏమన్నా కూడా
ఖరాబ్ అయినాయి.
అన్ని ఖరాబ్ అయినాయి, అన్ని మట్టిలో ఉన్నాయి, తవ్వుతే వస్తాయి,
ఎట్లా అన్నీ ఖరాబ్ అయినాయి. ఏం చెప్పాలని అర్థమవుతలేదు.
అన్నీ వీళ్ళ కుప్పలు పడ్డాయా?
కుప్పలు ఉన్నాయి సార్.
కుప్పల పడ్డాయి. వాళ్ళకు అందరికీ నమస్తే చేసి చెప్తున్నా, డబుల్ బెడ్రూమ్ అన్న అన్న ఉంటే ఇచ్చినా కానీ మేము అందులోకి పోతాం. మీకు అందరికీ నమస్తే చేస్తున్నా.
రాత్రి ఎన్ని గంటలకు?
టైం అంతా చూడలేము.
ఒకటి ఒకటి అయింది.
ఒకటి ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో పడిపోగానే ఆ ఇంట్లో పోయి పండుకున్నాం.
ఉమ్. అంటే అప్పుడు అప్పుడు నైట్ ఇంట్లో ఉన్నారా మీరు?
గూలి అవును సార్, ఇంట్లోనే పండుకున్నాము.
గీడ వండుకున్నాం.
ఉమ్.
అయితే పండాక జర్ర వర్షం పడుతుందని వంటలు ఇష్టకల ఫస్ట్ అది వాసం ఇరిగింది.
ఉమ్.
ఇరిగేటకల పట్టుమంటునని అందులో పోయేటకల దబ్బున గూలిపోయింది.
ఉమ్.
ఇక అన్ని ఇళ్ళనే నష్టపోయినాం. ఇక మాకు డబల్ బెడ్రూమ్కు దరఖాస్తు పెట్టుకున్నాం.
ఉమ్.
డబల్ బెడ్రూమ్ రాలేదు. కాగితాలు వచ్చినాయి, అవి ఇస్తాం ఇవి ఇస్తాం ఏది ఇవ్వలేరు. ఈ ఇల్లు కూలిపోయింది. ఏం నష్టపరిహారం ఏమన్నా కట్టిస్తాం.
ఇప్పుడు ఇంకెంత కొందామంటే కూడా లేదు.
మేము కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నా, ఎన్నో ఇల్లు ఖాళీ ఉన్నా కట్టుకున్న పరిస్థితి లేక నేను.